కాకినాడ జిల్లా జగ్గంపేటలో గల డిగ్రీ కళాశాల ప్రాంగణంలో Jaggampeta circle inspector Y R K Srinivas ఆధ్వర్యంలో జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి సబ్ ఇన్స్పెక్టర్లు రఘునాథరావు, శివనాగబాబు, సతీష్ నేతృత్వంలో గ్రామీణ సాంప్రదాయ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి శాంతి కపోతాలను గాలిలోకి ఎగురవేశారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున గ్రామీణ క్రీడా పోటీలను ఏర్పాటు చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ను, ఎస్ఐలను అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ గ్రామీణ సాంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న తరుణంలో ప్రభుత్వ సూచనలతో Jaggampeta circle police C I Y R K, ఎస్ఐలను ఆయన అభినందించారు. క్రీడా పోటీలకు ఓటమి ఉండదని, ఒకసారి విజయం సాధించడం మరోసారి అపజయం పొందడం పరిపాటి అని, అది నిజ జీవితంలో కూడా వర్తిస్తుందని, ఓటమి చెందిన మరోసారి మళ్లీ విజయంతో ముందుకు సాగుతామని అన్నారు. ప్రతి ఒక్కరూ గ్రామీణ సాంప్రదాయ క్రీడలను ప్రోత్సహించాలని, సంక్రాంతి సందర్భంగా జూదాలు, కోడి పందాలు ప్రోత్సహించకుండా ఇంతటి చక్కటి వాతావరణంలో ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ క్రీడా పోటీల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని అన్నారు. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ helmet, seat belt, wrong route driving చేయకుండా మీ ప్రాణాలను కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, ఎంపీపీ తోట రవి, అత్తులూరి నాగబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్తకొండబాబు, పోతుల మోహన్ రావు, కందుల చిట్టిబాబు, చదరం చంటిబాబు, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, సిడిపిఓ పూర్ణిమ, సర్పంచులు అడబాల రామాంజనేయులు.
గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఒక మినీ స్టేడియంని ఇక్కడ మనం ఇండోర్ స్టేడియం నిర్మాణం చేసుకున్నాం. దీన్ని ఎవరినైనా వేస్తారా దీనికి అన్నదాని మీద కూడా ఇంకా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే నాలో ఉన్నటువంటి ఆత్రం కానీ ఆతృత కానీ తగ్గలేదు. నియోజకవర్గానికి ఒక ఒక ఇరవై ఎకరాలు క్రీడా ప్రాంగణంతో ఎవరు ఇరవై ఎకరాల స్థలాన్ని చూపెట్టగలిగితే వాళ్ళకి ఒక పెద్ద స్టేడియంని అన్ని వసతులు.
ఒకసారి మైక్ ఆపమనండి.
Sir, okay sir.
రానున్న సంక్రాంతి సందర్భంగా కాకినాడ జిల్లాలో పోలీస్ శాఖ తరఫున శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి యొక్క సూచనలు, ఆదేశాలు, ఉత్తర్వులకు అనుగుణంగా సాంప్రదాయక క్రీడలను ప్రోత్సహించాలి. అలాగే ఆ, కోడి పందాలు ఇలాంటి వాటిని కొంత డిస్కరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలని Jaggampeta సర్కిల్ పరిధిలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలు రెండో తారీఖున, జనవరి రెండో తారీఖు స్టార్ట్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కిర్లంపూడి మండలం కృష్ణవరం జాతీయ రహదారి టోల్ ప్లాజా వద్ద గంజాయి తరలిస్తున్న కారుతో హల్చల్. వాహనాలను తనిఖీ చేస్తున్న పోలీసులను ఢీకొట్టిన దుండగులు. పెద్దాపురం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో కిషోర్ వికాసం కార్యక్రమం శిక్షణా తరగతులు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, విలేజ్ సెక్రటరీలు అవగాహన కలిగి ఉండాలన్న కాకినాడ జిల్లా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ కొండా ప్రవీణ. Jaggampeta డిగ్రీ కళాశాల ప్రాంగణంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గ్రామీణ సాంప్రదాయ క్రీడా పోటీలు. సంక్రాంతి సందర్భంగా జూద క్రీడలు జోలికి పోకుండా ప్రతి ఒక్కరూ సాంప్రదాయ గ్రామీణ క్రీడా పోటీలను ప్రోత్సహించాలన్న Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.